ఎక్కడ చూసినా, ఏ కార్నర్లో చూసినా, ఎటువైపు చూసినా గణపతి చాలా అందంగా నెక్స్ట్ డే కోసం ముస్తాబై రెడీగా ఉన్నాడండి. ఇదైతే వినాయక చవితి ముందు రోజు షాపింగ్ వ్లాగ్ అనమాట. మేము వెళ్ళేసరికి డ్రైగా ఉన్నప్పటికీ మేము బయలుదేరాక పెద్ద వర్షం అయితే పడిపోయింది. సో వన్స్ స్టార్ట్ అయ్యాక తప్పదు కదా, షాపింగ్ సామాన్ అంతా తెచ్చుకుందామని అయితే స్టార్ట్ అయిపోయాము. నిజానికి మేము ఆరాధ్యలో ఎప్పుడూ కిట్ అయితే బుక్ చేసుకుంటాము. స్వామివారి విగ్రహం నుంచి పత్రి దాకా అన్నీ కూడా మా కిట్లోనే వచ్చేస్తుంది. పూలు, ఫ్రూట్స్ అనేవి విడిగా కొనుక్కోవాలన్నమాట. దాని గురించే షాపింగ్కి అయితే వచ్చాము. కానీ ఎక్కడ చూసినా ఎంత కలర్ఫుల్గా ఉందంటే బజార్ అంతా నిజంగా భలే నచ్చేసింది. స్వామివారి పందిర్లు ఎంత బాగున్నాయో నిజంగా. సో అదంతా చాలా కలర్ఫుల్గా అనిపించింది. ఎటు చూసినా బంతి పూలు, చామంతి పూలు, పత్రి ఇదంతా కూడా. సో మేమైతే ముందు మా డెస్టినేషన్కి వెళ్ళి ఆరాధ్య కిట్ అయితే కలెక్ట్ చేసేసుకున్నాము. తడా మా గణపయ్య అయితే ఇంటికి వచ్చేసాడు. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching. Pallavi signing off. Love all.